Hi hello, this is Sita Srikar from Guntur. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? సంక్రాంతి పండగ ఎట్లా జరుపుకున్నారు? నేనైతే సూపర్గా జరుపుకున్నానండి. హాయ్, మరి గోదావరి జిల్లాల్లో సంక్రాంతి పండుగ అంటే సూపర్గా ఉంటుంది కదండి. మా ఊరు వచ్చేసాను నేను, నిడదవోలు. చూడండి, తూర్పుగోదావరి జిల్లా అంటే ఎక్కడ చూసినా ఇట్లా పచ్చదనం, చెట్లు అంతా మనకి ప్రశాంతంగా చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. మనకి సంక్రాంతి అంటే 3 రోజులు కదా, భోగి, సంక్రాంతి, కనుమ. భోగి రోజు ఇట్లాగా అందరూ భోగి మంటలు వేసి తెల్లవారుజామునే ఇట్లాగా వేసుకుని చక్కగా పిల్లలు అందులో పిడకలు వేసి నీళ్లు కాగబెట్టుకుని ఆ నీళ్ళతో స్నానం చేసి చక్కగా కొత్త బట్టలు కట్టుకుని ముగ్గులు వేసుకుని, సంక్రాంతి అంటేనే ముగ్గులు కదా, ముగ్గులు వేసుకుని చక్కగా స్వీట్ సున్నుండ తింటారు. బోల్డన్ని పిండి వంటలు వండుకుంటారు. మీరేం వండుకున్నారు? మా ఇంట్లో అయితే మిఠాయి, అరిసెలు, సున్నుండలు, జంతికలు, కారపూస ఇట్లా అన్ని వెరైటీస్ వండేశారు మా ఇంట్లో. మీరేం వండుకున్నారు? మీరెలా ఎక్కడ టైం స్పెండ్ చేశారు? నాకు కామెంట్ చేయండి. ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు? మన సంక్రాంతి అంటేనే మనందరికీ చాలా పెద్ద ఫెస్టివల్ కదండి. అంతేకాకుండా చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోస్తారు కదా, మా అల్లుడికి భోగిపళ్ళు పోసాము. ఇంకా మరి ముఖ్యంగా మనకి సంక్రాంతి అంటే గుర్తొచ్చేది కోడి పందాలు కదా. అసలు కోడి పందాలు మామూలుగా జరగవండో ఈ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో. నిడదవోలు డి ముప్పవరం దగ్గర ఒకటి, నిడదవోలు సింగవరం దగ్గర ఒకటి, ఈ రెండు చోట్లకి వెళ్ళానండి నేను ఫర్ the first time అనమాట. మన ఛానల్ వాళ్ళకి మన వాళ్ళందరికీ చూపించాలని. అసలు ఎంత ఎంత పందాలు కాస్తున్నారండి, ఎక్కడి నుంచి వస్తున్నాయండి బాబు వీళ్ళకి ఈ డబ్బులన్నీ. అసలు జనం చూడండి, అసలు ట్రాఫిక్ ఎట్లా ఉంది. ఇది నేను భోగి రోజు వెళ్ళానన్నమాట. ట్రాఫిక్ ఇట్లా ఉంది. భోగి రోజు స్టార్ట్ అయ్యి మనకి కనుమకి ఎండ్ చేసేస్తారనమాట. అప్పుడు వరకు పర్మిషన్ ఉంటుంది. అసలు బైకులు, కార్లు, అసలు ఏ ఫుడ్ కావాలంటే ఆ ఫుడ్ కూడా అరేంజ్ చేస్తారండి అక్కడ. చూసారా అసలు జనం ఎట్లా ఉన్నారో. ఇది గుండాట అంట, గుండాట ఆడుతున్నారు. ఇందులో నెంబర్ మీద పెడితే ఏ నెంబరు 2 అనుకోండి, డబుల్ ఇస్తారనమాట. మనం 2 మీద 100 పెట్టామనుకోండి 200 ఇస్తారు. 3 మీద పెట్టామనుకో 300. అట్లా మన లక్కుని బట్టి అనమాట వస్తాయి పోతూ ఉంటాయి అనమాట. గుండాట ఆడుతున్నారు ఓ పక్కన గేమ్స్, ఓ పక్కన కోడి పందాలు జరుగుతున్నాయి, ఓ పక్కన తినేవాళ్ళు. ఇంకా మీకు తెలియదేముంది, సంక్రాంతి పండుగ అంటే ఎలా పడితే అట్లా ఉంటారు కదండి. ఇదనమాట. ఇది వచ్చి మళ్ళీ సింగవరం నిడదవోలు దగ్గరలోని Saint Ann's school, NTR colony అనమాట. సింగవరంలో కూడా వెళ్ళక్కర్లేదు, ఎన్టీఆర్ కాలనీ అక్కడ అనమాట. ఇక్కడ మనకి ఏది కావాలంటే ఆ ఫుడ్ బయట కోడి పందాలతో పాటు ఇలా మంచిగా అన్ని అరేంజ్మెంట్స్ చేశారు. అంతేకాకుండా మన నిడదవోలులో ఉన్నటువంటి నంగాలమ్మ అమ్మవారు, నిడదవోలు గ్రామ దేవత అయినటువంటి అమ్మవారి దగ్గర మనం నైవేద్యం పెట్టుకుంటాం కదండి కనుమ రోజు. ఇంకా మీరు ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చేశారు? మీ ఇంటికి అల్లుళ్ళు వచ్చారా, కోడళ్ళు వచ్చారా, కొడుకులు వచ్చారా? వీళ్ళందరికీ ఏం వంటలు చేసి పెట్టారు? మేమైతే మటను, చికెను, నాటుకోడి, ఫిష్, రొయ్యలు ఏమి కావాలంటే అవి వండుకుని బాగా తినేసామండి. అంతేకాకుండా మరి ముఖ్యంగా పెద్దవాళ్ళకి మనం గుర్తుగా వాళ్ళకన్నీ పెడతాం కదండి, సాంబ్రాణి వేసి కొబ్బరికాయ కొట్టి పొంగల్ పెడతాము. అంతేకాకుండా మరి ముఖ్యంగా మనకి సంక్రాంతి అంటే గుర్తుకొచ్చేది ముగ్గులు. నేను మా ఇంటి ముందు, మా అమ్మగారి ఇంటి ముందు ఇట్లా ముగ్గులు వేశాను అనమాట. మీరు ఎట్లా ఎంజాయ్ చేశారు? మీరేం తిన్నారు? మీరు ఎట్లా ఎంజాయ్ చేశారు సంక్రాంతికి?
ఎక్కడెక్కడి నుంచో కూడా ఈ సంక్రాంతి పండగ కోసం వెయిట్ చేసి ఎప్పటి నుంచో టికెట్లు బుక్ చేసుకుని మన సొంత ఊళ్ళకి అందరూ వస్తారు కదండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. ఇలాగే మనం మంచి మంచి పండుగలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
సంక్రాంతి అంటే గంగిరెద్దులు, అంతేకాకుండా స్కూల్స్లో సంక్రాంతి సంబరాలని, మన పిల్లలకి అన్నీ ఈ పండుగల గురించి తెలియాలని స్కూల్లో ఎంతో చక్కగా ఈ సంక్రాంతి సంబరాలు ఒక వారం ముందే స్టార్ట్ అయిపోతున్నాయండి. Thank you. నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే subscribe my channel Sita vlogs Telugu.